చూడండి డోర్లు ఎట్లా కొడుతున్నాడు చూడండి.
పగిలిపోయేటట్టు కొడుతున్నారు.
ఇది పగిలిపోతుంది, ఇక కొద్దిగా అయితే ఇక పగిలిపోతుందండి. మేము ఇప్పుడు ఎవరికైనా పోలీస్ కన్నా ఫోన్ చేయాలా? నేనైతే ఆధారం ఉండాలని సైలెంట్గా ఉన్నా. ఏం చేస్తారో చేయనీయండి, ఎంతసేపు డోర్ కొడతారో కొట్టనీయండి. మేమైతే ఏం రిప్లై అయితే ఇవ్వట్లేదండి. మరి వాళ్ళైతే డోర్లు ఓ ఏకదాటిగా కొడతానే ఉన్నారు, కొట్టనీయండి ఎంతసేపు.
డోర్
ఓ ఇక పగిలిపోతుందండి, ఇక పగిలిపోతాయి డోర్లు పగిలిపోతాయి. ఎట్లా పడితే అట్లా గుద్దుతున్నారు. ఎంతమంది వచ్చినారని ఇది అందరికీ తెలవాలని వీడియో చేస్తున్నాను. ఇంటి మీదకి వచ్చి ఎంత దౌర్జన్యంగా డోర్లు కొడుతున్నారు చూడండి. ఇది అసలు మనుషులు ఉన్నారా లేరా అన్నట్టుగానే ఉంది మొత్తం. ఇంత ఘోరమైన ప్రపంచం అయిపోయిందండి.
ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు అనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఎట్లా కొడుతున్నారు.
కేసు పెట్టినామని కక్ష కట్టుకొని డోర్ కొడుతున్నారు చూడండి. చూడండి ఎంత గట్టి గట్టిగా అరుస్తున్నాడు చూడండి. దిబా దిబా తంతున్నాడు డోర్ని అయితే. ఇది అసలు ఎంత ఘోరం అండి. చూడు ఎట్లా తిడుతున్నాడు చూడు. ఇది అసలు మాకు ఏం చెప్పాలో కూడా ఏం అర్థమవుతలేదండి. పిల్లలు ఉన్నారు ఇంట్లో, ఎవ్వరు దిక్కు లేకుండా ఉన్నాము. ఇంత ఘోరంగా చేస్తారని మాత్రం మేము అనుకోలేదండి. దీన్ని మాత్రం ఖచ్చితంగా వదలము. ఉన్నారా బా?
ఉండకైతే ఉన్నారు.
ఎంతమంది ఉన్నారబ్బా?
ఏమో సరిగ్గా కనపడాలి అద్దంలోంచి.
చూడండి ఎట్లా అరుస్తున్నారు, ఎంతమంది వచ్చినారో చూడండి. ఏం చేస్తారో ఏమో. నేను ప్రూఫ్ ఉండాలని ఈ వీడియో
అంతమంది ఎందుకు వచ్చినారు అనుకునే వాళ్ళ సైడ్ తప్పు ఉంది కాబట్టి మన ఇంటి మీదకి వచ్చినారు.
అవు ఆడికి పోయి మాట్లాడుకోవాలా? ఇండ్ల మీదకి వచ్చి డోర్లు వాళ్ళ కొడితే, డోర్లు వాళ్ళ కొట్టి ఏం చేస్తారు? మనం చంపేస్తారా?
ఇంకా అదే పన్నాగం పండుకొని వచ్చింటారు.
ఇదైతే నేను అందరికీ తెలవాలని ఈ వీడియో అయితే చేసి పెడతానండి. ఈ వీడియో పోస్ట్ అయ్యే వరకు మా పరిస్థితి ఎట్లుంటుందో మాకైతే తెలియదండి. చూడండి డోర్లు ఎట్లా కొడుతున్నారు చూడండి.
పగిలిపోయేటట్టు కొడుతున్నారు.
ఇది పగిలిపోతుంది, ఇక కొద్దిగా అయితే ఇక పగిలిపోతుందండి. మేము ఇప్పుడు ఎవరికైనా పోలీస్ కన్నా ఫోన్ చేయాలా? నేనైతే ఆధారం ఉండాలని సైలెంట్గా ఉన్నా. ఏం చేస్తారో చేయనీయండి, ఎంతసేపు డోర్ కొడతారో కొట్టనీయండి. మేమైతే ఏం రిప్లై అయితే ఇవ్వట్లేదండి. మరి వాళ్ళైతే డోర్లు ఓ ఏకదాటిగా కొడతానే ఉన్నారు, కొట్టనీయండి ఎంతసేపు కొడతారు.
డోర్ పగిలిపోతే మన పరిస్థితి ఏంది?
పగిలిపోతే చంపితే చంపని, తప్పు ఎవరి దిక్కు ఉన్నదో తేలాలి కదా. తప్పు వాళ్ళది ఉన్నది కాబట్టి
చచ్చిపోయినాక ఇంకా ఏంది నిరూపించేది?
కాదు. ఏంది ఇళ్ళ మీదకి వచ్చి ఇట్లా డోర్లు కొట్టడం ఏంది? ఇంత దౌర్జన్యమైన పరిస్థితి ఏందండి? ఇట్లాంటిది మరీ దౌర్జన్యం అయిపోయిందండి. మనం న్యాయం అడిగినందుకు మా మీదకి ఇంత దౌర్జన్యంగా వచ్చి డోర్లు చూడండి ఎట్లా కొడుతున్నారు. ఇక పగిలిపోతుందండి, ఇక పగిలిపోతాయి డోర్లు పగిలిపోతాయి. ఎట్లా పడితే అట్లా గుద్దుతున్నారు. ఎంతమంది వచ్చినారని. ఏంది బై
బీగం తీసి పోదాంపా, పిల్లలు భయపడతారు.
ఇంకా ఎట్లా పోతామబ్బా? పోయి ఆ రూమ్లో దాక్కోవాలా, మళ్ళీ ఈ రూమ్ పగలు కొట్టి ఆ రూమ్లోకి వస్తారు కదా.
మళ్ళీ ఎవరికన్నా ఫోన్ అన్నా చేసుకుందాంపా.
ఇక ఫోన్ ఎవరికి చేస్తాం? పోలీసులకే చేయాలా?
వాళ్ళకే చేసుకోవచ్చు కదా, మనకి ఎవరున్నారు?
వాళ్ళందరికీ, అక్కోళ్ళందరికీ ఫోన్ చేసినాకనే తెలుస్తుంది. నేను ఎందుకంటే ఆధారం ఖచ్చితంగా ఉండాలనండి, ఎంతవరకైనా తెగిస్తాం మేము అంతే. ఏం చేస్తారో తేలాలా ఈరోజు, పో ఈరోజు మొత్తం విషయం తేలాలా. మమ్మల్ని ఏం చేస్తారు? ఎంతవరకు అంటే అంతవరకు పోతామండి. రాత్రి ఒంటి గంటకు వచ్చి ఎంత అల్లరి చేస్తున్నారు చూడండి, డోర్ దిబ్బ దిబ్బ గుద్దుతున్నారు. ఏంది అండి ఇది?
కొంచెం కూడా తెలివే లేకుండా చేస్తున్నారు.
చేయనీయండి చేయనీయండి, మేము ఇంకా భయపడి ఏం చేస్తాము అని అంతే. మేమైతే ఏం చేయమండి, మా ప్రాణం పోతుందా ఉంటుందా చూస్తాం అంతే. లాస్ట్ వరకు అయితే మేము చేస్తాము. వాళ్ళు డోర్ పగలగొట్టి ఏం చేస్తారో, కొడతారో చంపుతారో, వీడియో మాత్రం రికార్డింగ్లోనే ఉంటుంది. వాళ్ళు మొత్తం బయటికి రావాలండి ఎంతవరకు.
డోరు ఊగుతుంది, పోదాంపా పిల్లలు.
డోర్ ఊగని ఊగని పగిలిపోని డోర్ పగిలిపోవాలా, వాళ్ళు లోపలికి రావాలా
మనకేమన్నా అయినా పర్వాలా పిల్లలు, మనకేమన్నా అయినా పర్వాలా పిల్లలు.
అంటే అది జరగనియండి. నేను అందుకే కెమెరా పెట్టేసిన అండి. డోర్లు కొడతంటే ఎట్లా పడతంటే అట్లా కొడుతున్నారు, దిబ్బ దిబ్బ డోర్లు గుద్దుతున్నారు, తిడుతున్నారు, చూస్తున్నారు కదా, మీకు వినిపిస్తానే కదా. ప్రూఫ్ ఉండాలని నేను ఎంతవరకు అంటే అంతవరకు చేయనియండి, ఎంతవరకు అంటే అంతవరకు చేయాలా. అటు పోకు చిక్కల్దాను.
చూ
మనము కిటికీలోంచి చూసేది ఆడ కనిపిస్తూ ఉంటుంది నీడ, తొంగి చూస్తారు అనుకుంటా ఉంటారు వాళ్ళు. మెంటాలా నీకు?
చూస్తున్నారు ఉంటే వాళ్ళే.
అవు బండ్లల్లో వచ్చినారు వాళ్ళు, ఏడెనిమిది మంది ఉన్నారు, ఇంకెక్కువనే ఉన్నారు. ఒక్కడే అండి మొత్తం అయితే డోర్ తన్నుకుంటా కేకలు పెట్టేది మాత్రం ఒక్కడే. వాడు ఎంతవరకు చేస్తాడో అంతవరకు చేయనీయండి, చేయాలా చేస్తా బా, మన దగ్గర ఆధారం ఉండాలా.
ఒకసారి పోలీస్కి ఫోన్ చేయపో మళ్ళా.
లేదు అంటే పగలగొట్టి వాడిని మమ్మల్ని మనల్ని కొట్టనన్న కొట్టాలి, ఏమన్నా చేయనన్నా చేయాలి వాడు. లేదంటే ఆధారం లేనట్టే ఉంటుంది. ఈ ఆధారం చూపించుకోవచ్చు మనం ఎక్కడికైనా పోయిన కాడనైనా. కేసు పెట్టేసి ఇచ్చిన తెల్లవారే కదా, అంతే కదా. ఒక్కరోజు గ్యాప్ ఇచ్చినారు, ఒక్కరోజు గ్యాప్ ఇచ్చినారు అంతే.
ఒక్కరోజే
ఒకరోజు గ్యాప్ ఇచ్చి ఇట్లా అర్ధరాత్రి అటాక్ చేస్తారా? చేయండి, ఎంతవరకు చేస్తారో అంతవరకు చేయండి. నేను అందరికీ తెలవాలని ఈ వీడియో పెట్టింది,
ఎన్ని ఎన్ని చేసినా కూడా అమ్మని వదిలిపెట్టేది ఏం లేదులే.
వదిలిపెట్టేది లేదు. ఇది ఎంతవరకు చేస్తారో అంతవరకు సాగాలి, అందరికీ తెలవాలని వీడియో ఆన్లో పెట్టినా నేను. పోనీ డోర్ ఊడిపోవాలా, డోర్ ఊడిపోతేనే విషయం తెలుస్తుంది మొత్తం అందరికీ తెలవాలండి. ఎట్లా కొడుతున్నారో చూడండి, ఎంతమంది ఉన్నారు, ఏడెనిమిది మందికి పైగానే వచ్చినారు.
లేదు లేదు.
అయినా అల్లరి చేయకండి నైనా, ఏడెనిమిది మందికి పైగానే వచ్చినారు, చేయనీయండి. అవి కిచెన్ కాడ కొడుతున్నారు.
పట్టకు కొడుతుంటారు.
పట్టకు కొడుతున్నారు. చేయండి, ఎంతవరకు వస్తే అంతవరకు చేయండి. అంతే, ప్రాణాలు ఉగ్గపట్టుకొని ఎట్లుంటారో ఇప్పుడు చూపిస్తున్నారు మాకు.
లేలే నాన్న, లేదు లేదు
పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఎంత భయపడుతున్నారు. వాళ్ళు నిద్రలోంచి లేచినారు, ఈ కేకలు అరుపులు ఎంత తంతన్నారండి డోర్లను. మా చుట్టుపక్కల వాళ్ళు ఎవరు లేస్తారో లేస్తలేరో వాళ్ళ భయం వాళ్ళకు ఉంటుంది. ఒకరిది ఒకరు ఎందుకు ఓ, లేదులేమ్మా, లేదులే తల్లి, లేదులేమ్మా, భయపడకండి అమ్మా.
లేదు.
ఎంతవరకు చేస్తారో అంతవరకు చేయండి. ఇది నేను మాకు జరిగిన అన్యాయం మాత్రం ఎవ్వరికి జరగొద్దండి. నేను మాత్రం వదిలేదే లేదండి.
ఎందుకు వదులుతాం? మమ్మల్ని చంపేసినా కూడా వదిలేదేం లేదు.
ఎంత చేస్తారో అంత చేయనియండి, చేస్తేనే తెలుస్తుంది. నలుగురికి తెలవాలా, ఒక్కరికి జరిగినట్టు కాదు, పది మందికి తెలిస్తేనే ఇట్లా జరిగిందని తెలవాలి. అందుకోసమే ఈ వీడియో పెట్టినండి నేను. కెమెరా ఆన్లోనే పెట్టిన, ఎంతవరకు వస్తే అంతవరకు. ఏంది బాగా అబ్బా. లేదులే తల్లి, నువ్వెందుకు భయపడుతున్నావు? అమ్మా లేదులేమ్మా,
వీళ్ళు భయపడుతున్నారు, పక్క కన్నా పోదాంపా.
లేదులే బా. నువ్వు చూస్తే దీనిలోంచి నీడ పడుతుంది బా. మంచిగా చూడు ఏ టైం వచ్చినారు, అందరూ మంచిగా నిద్రలు పోయిన టైంలో వచ్చినారు. ఆల్రెడీ అందరు అయినా అందరు లేచి ఉంటారు, ఎందుకు లేవరు?
అప్పుడైతే ఎవరు ఏమనరు. దీంతో సౌండ్ చేస్తారు, భయపడుతున్నారు.
దిబ్బ దిబ్బ గుద్దుతుంటే ఎందుకు లేవరు? జరగని, ఎంతవరకు జరుగుతుంది అంతవరకు జరగని. రాబ్బా పోదాం పోదాంపా.
పిల్లలు భయపడుతున్నారు, పదాంపా.
ఇది ఖచ్చితంగా రేపు పోస్ట్ చేస్తానండి. దీని మీద మాత్రం ఖచ్చితంగా నేను వదిలేదే లేదండి.
లేలే నాన్న,
పిల్లలని ఇంత మంచి మానవత్వం లేకుండా అర్ధరాత్రులు వచ్చి డోర్లు కొడుతున్నారు. ఏం మనుషులను ఉండనిస్తారా ఉండనీయరా? ఏం చేస్తున్నామండి, ఇంటి మీదకి వచ్చి ఎంత దౌర్జన్యంగా డోర్లు కొడుతున్నారు చూడండి. ఇది అసలు మనుషులు ఉన్నారా లేరా? ఓ లేదులే తల్లి, లేదులేమ్మా.
లేలేమ్మా, లేలేమ్మా.
ఎట్లా కొడుతున్నారు నాయనా.